నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఎగ్ గ్రేవీ కర్రీ. ఇదైతే బిర్యానీ అలాగే పులావ్, అంతేకాదు ఫ్రైడ్ రైస్ల కాంబినేషన్తోనూ చపాతీ పుల్కా బటర్ నాన్స్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ గ్రేవీ కర్రీ అయితే బాయిల్డ్ eggs ఉంటే చాలు, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. బిర్యానీ రైస్ ఉడికే లోపల మనకి గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే గ్రేవీ ఉంటుందో అలా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ బిర్యానీలోకి egg curry కోసమండి. ఈ గ్రేవీ అయితే బిర్యానీ అలాగే పులావ్, ఫ్రైడ్ రైస్ వీటిల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక్కడైతే నేను దానికోసం మూడు కోడిగుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు టమాటాలు వచ్చేసి మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఉల్లిపాయ పెద్దది ఒకటి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెరుగు గడ్డలు లేకుండా చక్కగా బీట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే నేను పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ని అయితే నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి మసాలా పేస్ట్ కోసం. ఈ మసాలా పేస్ట్ కోసం అయితే ఇక్కడ నేను ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే ఒక యాలుక్కాయి, దాల్చిన చెక్క ఒక వన్ ఇంచ్ ముక్క వరకు, మూడు లవంగాలు, దీంతో పాటుగా ఒక పావు స్పూన్ వరకు సోంపు. సోంపు బాగా అవసరమండి, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ గ్రేవీ కర్రీ కోసం. ఇందులోకి గసాలు ఒక టీ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వరకు తీసుకున్నాను. దీంట్లోకి మెయిన్గా కావాల్సింది జీడిపప్పు, ఒక పది వరకు జీడిపప్పు తీసుకున్నాను ఇక్కడ. వీటన్నిటిని కొంచెం వాటర్తో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్స్ వరకు వాటర్ ఇందులోకి వేసుకున్నాను. మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇక్కడైతే మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను ముందుగా కోడిగుడ్లు వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. దీనికోసం నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన వెంటనే పావు స్పూన్ వరకు ఇందులోకి పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం కూడా వేస్తున్నాను. ఇందులోకైతే కోడిగుడ్లు కొంచెంగా ఇలా ఘాటు పెట్టేసేసి ఆయిల్లోకి వేసేస్తున్నాను. మూడు వైపులా పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదండి, మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే చాలు. చూడండి, వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే నేను ఆయిల్ ఇంకొద్దిగా తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ ఆయిల్ కూడా హీట్ అయిన వెంటనే రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి వేగిన వెంటనే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దంతా ఇందులోకి వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయ ముద్దంతా వేగే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ మీరు సన్నగా కట్ చేసుకున్నా పర్లేదు, గ్రైండ్ చేసుకున్నా బాగుంటుంది. ఎలా అయినా పెద్ద ముక్కలుగా కాకుండా ఎలా ఉన్నా కూడా ఈ ఉల్లిపాయకి సూపర్గా ఉంటుంది గ్రేవీకి అయితే. ఇక్కడ ఈ ఉల్లిపాయ అంతా వేగేటప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మీరు మసాలా ముద్ద గ్రైండ్ చేసుకున్నప్పుడే అల్లం వెల్లుల్లి అయితే రెడీగా లేకపోతే అందులోనే వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం వేగిపోయింది అనుకున్నప్పుడే ఇందులోకి టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా మాత్రం ముక్కలుగా కాకుండా మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటే గ్రేవీ సూపర్గా ఉంటుంది. టమాటా పేస్ట్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఉల్లి టమాటా వేగిపోయి మనకి ఆయిల్ పైకి తేలాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పైకి తేలేటప్పుడే ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద వేస్తున్నాను. మసాలా ముద్ద వేయబోయే ముందే ఇందులోకి కారం, ఉప్పు కూడా మొత్తం వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు కారం, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇందులోకి మసాలా ముద్ద కూడా. ఇవన్నీ రెడీగా ఉంటే గ్రేవీ ఎక్కువసేపు పట్టదండి, మనకి బిర్యానీ ఉడికిపోయే లోపల ఇది రెడీ చేసేసుకోవచ్చు. ఇందులోనే కసూరి మేతి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నానండి గ్రేవీకి తగ్గట్టుగా. వాటర్ వేయబోయే ముందే గడ్డలు లేకుండా పెట్టుకున్న పెరుగుని ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడ పెరుగు వేయటం అనేది పులుపు బ్యాలెన్స్ కోసం అండి. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. రెండు నిమిషాల తర్వాత మిక్సీ జార్లోనే ఒక కప్ వరకు వాటర్ వేసి వేసుకుంటున్నాను. ఇందులోకి హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఒక్కసారి అయితే సాల్ట్ చూసుకోండి, సరిపోకపోతే ఈ కన్సిస్టెన్సీలో సాల్ట్ వేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న eggs ని కూడా వేసేసుకుంటున్నాను.
ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టేస్తున్నాను. మూడు నుంచి ఐదు నిమిషాలు సరిపోతుంది. ఇక్కడ మూత తీస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత చూడండి, గ్రేవీ చిక్కగా కొంచెం వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందే కొద్దిగా కొత్తిమీర కలుపుతున్నాను. కొత్తిమీర కలుపుపోయే ముందు కొద్దిగా నిమ్మరసం పిండుతున్నాను. ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వరకు నిమ్మరసం చాలు. ఇది రోటీల్లోకి పుల్కాల్లోకి బాగుంటుంది. అలాగే చపాతీ కాంబినేషన్తో, బిర్యానీ కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. బిర్యానీ అలాగే పులావ్, అంతేకాదు vegetable fried rice, veg biryani వీటేటిల్లోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. ఇంతేకాదు చపాతీ, పుల్కా, బటర్ నాన్స్ వీటిల్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.